మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి ఒక కీలక అప్డేట్ చూస్తున్నాం. మావోయిస్టు పార్టీ ముఖ్య నాయకులు ఇవాళ డీజీపీ తెలంగాణ డీజీపీ శివధర్ రెడ్డి ఎదుట లొంగిపోయారు. ఎవరెవరు లొంగిపోయారు, ఎవరు దాంట్లో అగ్రనేతలు ఉన్నారు, ఆ అగ్రనేతల్లో ఎవరికి ఎంత రివార్డు ఉంది, ఏం జరిగింది అనేటువంటి విషయాన్ని ఒకసారి మీ ముందుకు janamtv తీసుకురాబోతుంది. మొత్తం మీద హైదరాబాద్లో ఈరోజు మావోయిస్టు పార్టీకి భారీ షాకే తగిలింది. హైదరాబాద్లో మావోయిస్టులు పెద్ద ఎత్తున డీజీపీ తెలంగాణ డీజీపీ శివధర్ రెడ్డి ఎదుట లొంగిపోయారు. తెలంగాణ డీజీపీ ఎదుట లొంగిపోయినటువంటి ముప్పై ఏడు మంది మావోయిస్టులు వాళ్ళు భారీగా ఆయుధాలను కూడా తీసుకొచ్చి డీజీపీకి అందజేసిర్రు. ఒకానొక దశలో అసలు డీజీపీకి పోలీసుకు ఈ ఆయుధాలను అప్పజెప్పం, ఆ ఆయుధాలను మావోయిస్టులకే అడవిలోనే అప్పజెప్పి నిరాయుధులుగా వచ్చి ప్రభుత్వం ముందు లొంగిపోతామని చెప్పేసి బాగా చర్చలు జరిగినాయి. కానీ అనూహ్యంగా ఆయుధాలను తీసుకొనే వాళ్ళు వచ్చిర్రు డీజీపీ ఎదుటకి. ఈ ఆయుధాలను తీసుకురావడం ఎంతవరకు సబబో, మేము నిష్పక్షపాతంగా లొంగిపోతున్నాం, మావోయిస్టు పందాలనే ఉంటామని ఒకవైపు చెప్తూ ఆయుధాలను తీసుకొచ్చి ఈరోజు పోలీసులకు అందజేసిరు అనేటువంటిది బాగా చర్చ నడుస్తుంది. ఆయుధాలతో లొంగిపోరు అనుకున్నటువంటి మావోయిస్టులు ఆయుధాలు తీసుకొచ్చే లొంగిపోయిర్రు. మూడు వందల మూడు three not three rifles, G three rifles, A K forty సెవెన్లు, S L R, భారీగా బుల్లెట్స్ మొత్తం మీద డీజీపీకి అప్పజెప్పిర్రు. లొంగిపోయిన వారిలో మొత్తం ముప్పై ఏడు మంది మావోయిస్టులు లొంగిపోతే దాంట్లో ఇరవై ఐదు మంది మహిళా మావోయిస్టులు ఉన్నారు. మరి ఈ లొంగిపోయిన వారిలో అగ్రనేతలు ఉన్నారు, కింది స్థాయి క్యాడర్ కూడా ఉన్నారు. మొత్తంగా ముప్పై ఒకటి ఏళ్లుగా అజ్ఞాత జీవితం గడుపుతున్నటువంటి కొయ్యడ సాంబయ్య, ఆయన కోయ సాంబయ్య, కొయ్యడ సాంబయ్య అలియాస్ ఆజాద్, ముప్పై ఒకటి సంవత్సరాలుగా అజ్ఞాతంలోనే తన జీవితాన్ని గడుపుతున్నటువంటి ఆజాద్. మనం తెలంగాణ రాష్ట్ర కమిటీ ఏదన్నా ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తే ఆ ప్రకటనలో ఖచ్చితంగా ఆజాద్ పేరిట రిలీజ్ అయ్యేది. ఆయనే కొయ్యడ సాంబయ్య. మరి ఆయన కూడా లొంగిపోయినట్టు మనకు సమాచారం అందుతుంది. ఇప్పుడు పూర్తిగా ఎవరు లొంగిపోయారు ఏంటి అనేటువంటిది మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం. Press note, press release thirty seven underground cadres of C P I Maoist including three state committee members S C M Koyyada Sambaiah, Azad, Appasi Narayana, Ramesh of Telangana state committee, Muchiki Somada Erra of D K S Z C left C P I Maoist and joined the mainstream before the Telangana police. మనం చూడొచ్చు తెలంగాణ పోలీస్ రిలీజ్ చేసినటువంటి ఈ ప్రకటన. ఇగో Koyyada Sambaiah age forty nine years, అలియాస్ ఆజాద్, ఈయన తెలంగాణ స్టేట్ కమిటీ మెంబర్గా ఉన్నాడు, ఎస్సీఎంగా స్టేట్ కమిటీ మెంబర్గా, అట్లాగే సెక్రటరీ బీకేఏఎస్ఆర్ డివిజనల్ కమిటీకి సెక్రటరీగా ఉన్నాడు. ఈయన ముప్పై ఒకటి సంవత్సరాలుగా అజ్ఞాతంలో ఉన్నాడు. తర్వాత అప్పాసి నారాయణ, ఈయన ఏజ్ డెబ్బై సంవత్సరాలు, ఈయన ఇక్కడ రామగుండం పెద్దపల్లి నివాసి, రామగుండం పెద్దపల్లి. కొయ్యడ సాంబయ్య ములుగు ములుగు మండల్, గోవిందరావుపేట మండల్, ములుగు డిస్టిక్. ఆయన ఏజ్ వచ్చేసి మనకు forty nine years. Appasi Narayana age వచ్చేసి సెవెంటీ ఇయర్స్. ఇంకా చూస్తే మనం వాళ్ళతో పాటు ఈ అగ్రనేతలతో పాటు ఇంకా లొంగిపోయిన వాళ్ళు ఎవరున్నారంటే చూడొచ్చు. నూపో గంగా ఎలియాస్ నీలేష్, ఇది ఎక్కడ సుక్మా డిస్టిక్ ఛత్తీస్గఢ్ సంబంధించినటువంటి వ్యక్తి, ఈయన ఏసీఎం. నెక్స్ట్ మడావి సుక్కా, ఈయన age twenty five years, Tekulagudem village, Jegurugonda P S Sukma district, ఈయన కూడా ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి. నెక్స్ట్ కర్తం Motu son of Sannu, Bijapur district, state Chhattisgarh. అట్లాగే ఊకే బిచ్చే అలియాస్ సరిత, ఈమె కూడా బీజాపూర్ సంబంధించినటువంటి వ్యక్తి, డిస్టి డిస్టిక్ బీజాపూర్, ఛత్తీస్గఢ్ రాష్ట్రం. వీళ్ళ వీళ్ళ పదవి ఏంది? In K M D V C N, division committee member, D V C అంటే రైట్. నెక్స్ట్ పూనెం ఉంగి, ఈమె ఏజ్ ట్వంటీ త్రీ ఇయర్స్, ఈమె ఛత్తీస్గఢ్. నెక్స్ట్ ఈమె కూడా D V C, division committee member. Next Abka Raimoti alias Roni, party member, ఈమె బీజాపూర్ డిస్టిక్, ఛత్తీస్గఢ్ స్టేట్. కూడియం దేవే అలియాస్ రోష్ని, ట్వంటీ వన్ ఇయర్సే ఈమె, దంతెవాడ డిస్టిక్, దంతెవాడ డిస్టిక్ ఈమె ఈమె కూడా డివిజనల్ కమిటీ మెంబర్గా ఉన్నది. ఇంకా మనం చూసినట్లయితే వీళ్ళలో ఎవరెవరు ఉన్నారు అనేటువంటిది ఒకసారి చూద్దాం మనం. రైట్, ముచాకి ఊరా అలియాస్ లాల్సు, ఇరవై రెండు సంవత్సరాలు, ఛత్తీస్గఢ్ స్టేట్, ఈయన డివిసి. అట్లాగే కుడం లక్ష్మి అలియాస్ రీతా, పీపీసీఎం అట, fourth platoon Kunta area committee south Bastar D V C. ఆమె age twenty years, twenty two years sorry. Sodi Somidi age twenty four years, ఆమె కూడా ఛత్తీస్గఢ్ స్టేట్ సుక్మా జిల్లా, ఏసీఎంగా పనిచేస్తుంది. ప్రెస్ టీమ్ అట ఆమె, సౌత్ బస్తర్ డివిసి ప్రెస్ టీంలో పనిచేస్తుంది. Podiyam Mase age twenty six years, village Kistaram, Sukma district, Chhattisgarh. ఈమె కూడా పీపీసీఎం అట, eighth platoon Kastaram area committee south Bastar division committee మెంబర్గా పనిచేస్తుంది. నెక్స్ట్ పద్దం రైను ట్వంటీ ఫోర్ ఇయర్స్, ఈయన ఛత్తీస్గఢ్ స్టేట్ అట, ఏం చేస్తాడు మరి? జనాతన్ సర్కార్ స్కూల్కు సంబంధించి ఈయన ఇన్ఛార్జ్ అట, ఐసీ ఇన్ఛార్జ్ సౌత్ బస్తర్ డివిజన్లో. నెక్స్ట్ కారం మంగ్లీ thirty two years, Bijapur district, Chhattisgarh. ఈమె టీడీ టీమ్ అట, సౌత్ బస్తర్ డివిసి ఏసీఎం. అట్లాగే Madavi Mangli Bijapur district, south Chhattisgarh state, A C M, tailoring team South Bastar D V C tailoring టీంలో పనిచేస్తుంది. Next Kunjam Kamala age eighteen years, major కూడా అయిందో మరి కాలేదు, బీజాపూర్ డిస్టిక్, ఛత్తీస్గఢ్ స్టేట్. నెక్స్ట్ వచ్చేసి Podiyam Joga party member guard to Erra D K S Z C M. ఇక్కడ చూడొచ్చు మనం స్టేట్ వచ్చేసి మళ్ళీ ఛత్తీస్గఢ్ స్టేట్ సుక్మా జిల్లా. Madiyam Malle twenty two years, Sukma జిల్లా, Chhattisgarh Chhattisgarh state, party member press team అట ఈమె. రైట్. నెక్స్ట్ వేకో Kosi twenty four years, Sukma district, Chhattisgarh state, party member guard to Erra D K S Z C M South Bastar D V C అట. ఊకే Rainatha twenty two years, Bijapur district, Chhattisgarh state, party member protection team of Erra ఎస్గెట్ D K S Z C M. Right. Next Sodi Mangli twenty four years, Bijapur district, Chhattisgarh state, party member protection team of Erra D K S Z C M. Right. ఊకే Ratna age twenty years, bus Basaguda P S, Bijapur district, Chhattisgarh state, party member press team South Bastar division committee member. Vetti Jogi alias Reni age twenty two years, Chhattisgarh state, party member protection team of Erra D K S Z C M అంట. Next O M Lali age twenty two years, Sukma district, Chhattisgarh state, tenth platoon Jagurkonda area committee ఆమె పార్టీ మెంబర్. అట్లాగే ఇంకా Madiyam Roni twenty one years, Bijapur district, Chhattisgarh state, party member supply team South Bastar D V C అట. Korsa Lakme age twenty one years, Bijapur district, Chhattisgarh state, party member ninth platoon Pemud area committee South Bastar divisional committee member అట. Kalama Ungi age twenty years, Sukma district, Chhattisgarh state, party member T D team South Bastar division committee member. Hemla Bhimi age twenty years, Chhattisgarh state, party member Pemudu area committee South Bastar D V C. వీళ్ళతో ఇంకా ఇంకిద్దరు మడవి కోస రమేష్ ఛత్తీస్ ఏంది చింతల్ నగర్, సుక్మా డిస్టిక్, ఛత్తీస్గఢ్.
P C M platoon B commander of H Q company P L G A first battalion. ఎవరైతే హిడ్మా ఉన్నాడో ఆ బెటాలియన్లో ఇదే మెంబర్గా పనిచేసిండు పీపీసీఎంగా. నెక్స్ట్ నూపో సుక్కి, ఈమె కూడా పీపీసీఎం, ఈమె ఛత్తీస్గఢ్ బీజాపూర్ సంబంధించిన ఆమె. ఈమె కూడా section B commander of section B platoon of H Q కోయ్ పిఎల్జిఏ ఫస్ట్ బెటాలియన్, ఈమె కూడా హిడ్మా బెటాలియన్లో మెంబర్గా పనిచేసింది అనేటువంటిది వాళ్ళు రాసిర్రు. మొత్తం మీద ఫార్మేషన్ క్వార్టర్ వైజ్ అబ్స్ట్రాక్ట్ ఒకసారి చూద్దాం. టిఎస్సి ఎస్సిఎం ఇద్దరు, D V C M zero, A C M P P C M one, P M party member nine, total పన్నెండు మంది. సౌత్ బస్తర్లో ఇరవై మూడు మంది. పిఎల్జిఏ బెటాలియన్ వీళ్ళిద్దరు పిఎల్జిఏకి సంబంధించిన వాళ్ళు ఇద్దరు, మొత్తం టోటల్ ముప్పై ఏడు మంది. Party twenty two, P P C M nine, D V C M division committee member ముగ్గురు, ఎస్సీఎం ముగ్గురు, మొత్తం ముప్పై ఏడు మంది. దీంట్లో ఇరవై ఐదు మంది మహిళలే ఉన్నారట. ఇది తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి కీలకంగా ఇద్దరు ముగ్గురు నేతలు ఉన్నారు. మిగతాలంతా కూడా ఛత్తీస్గఢ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి వాళ్ళు. మరి వీళ్ళంతా కూడా వచ్చి డీజీపీ తెలంగాణ డీజీపీ ఎదుట లొంగిపోయారు. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం ఒకసారి మనం చూద్దాం. ఈ ప్రభుత్వం మరి ఛత్తీస్గఢ్ రాష్ట్రం ఇక్కడ లొంగిపోయినటువంటి వాళ్లకు తెలంగాణ వారికి తెలంగాణ ఆశ్రయం కల్పించి ఛత్తీస్గఢ్ వారికి మళ్ళీ ఛత్తీస్గఢ్ పంపిస్తారా? ఛత్తీస్గఢ్ మావోయిస్టులకు కూడా తెలంగాణలోనే ఆశ్రయం కల్పిస్తారా? మరి మావోయిస్ట్ పార్టీ ఒకవైపు హిడ్మా మరణాంతరం దేవా వచ్చిండు, దేవాతో పుంజుకోబోతుందా? అట్లాగే మరి ఒకవైపు లొంగుబాట్లు క్రమక్రమంగా మంచి మంచి నేతలంతా కూడా, కీలక నేతలంతా కూడా లొంగిపోతున్నారు. మరి మావోయిస్ట్ పార్టీ ఒకవైపు లొంగుబాట్లు, ఒకవైపు ఎన్కౌంటర్లు, ఒకవైపు కొత్త నాయకత్వం పగ్గాలు చేపట్టి మరి ఏ వైపు పోతుంది? మావోయిజం ఇంకా మును ముందుకు పోతుందా లేదా ఆత్మరక్షణలో ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయా? ఏది ఏమైనా మావోయిస్టులకు కొంత ఇబ్బందికర పరిస్థితులే కొనసాగుతున్నాయి అనేటువంటిది మనం చూడొచ్చు.